కొన్నేళ్ల క్రితం మోహిని, నాయకి వంటి పేలవమైన సినిమాల ద్వారా త్రిష కెరీర్ అంతేనని అందరూ అనుకున్నారు. కానీ ఆపై నైంటీ సిక్స్ ఆమె సినిమా కెరీర్ను మలుపు తిప్పింది. ఆ తర్వాత తన అందాన్ని మెరుగుపరుచుకొని కోలీవుడ్లో రెండు వందల కోట్ల సినిమాలో నటించే అవకాశాన్ని కైవసం చేసుకుంది. పొన్నియన్ సెల్వన్ చిత్రంలో రాజకుమారిగా అదరగొట్టిన త్రిష లియో, గోట్ చిత్రాల ద్వారా తన అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంది. తమిళనాడులోని మొత్తం రెండు వందల కోట్ల గ్రాసర్లలో త్రిష కనిపించింది. విజయ్, త్రిష నటించి లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహించిన లియో సినిమా తమిళనాడులో దాదాపు రెండు వందల ముప్పై కోట్లు వసూలు చేసి ఆ మొత్తాన్ని వసూలు చేసిన అగ్ర తమిళ సినిమాగా నిలిచింది. విక్రమ్, ఐశ్వర్యరాయ్, త్రిష, కార్తీ నటించిన పొన్నియన్ సెల్వన్ వెయ్యిన్ని రెండు వందల ఇరవై కోట్లతో తమిళంలో రెండవ అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా నిలిచింది. తలపతి విజయ్ చిత్రం the గోట్ తమిళనాడులో రెండు వందల పది కోట్లు వసూలు చేసి రెండు వందల కోట్ల క్లబ్లో సరికొత్తగా చేరింది. ఈ చిత్రంలో త్రిష మట్టా అనే ప్రత్యేక పాటలో కనిపించింది. ఇది చాలా కాలం తర్వాత మాస్ సాంగ్గా నిలిచింది. ఇంకా ఐటమ్ సాంగ్లో ఆమె తొలిసారి కనిపించడం ఆమె ఫ్యాన్స్కు సంబరంలో ముంచెత్తేలా చేసింది. ఇకపోతే త్రిష విడాముయర్చి, గుడ్ బ్యాడ్ అగ్లీ అనే సినిమాల్లో నటిస్తోంది.